భారతీయ పండుగలు అంటే ఆధ్యాత్మిక సంస్కృతికి అద్దం పట్టేవి మాత్రమే కాదు, ఐక్యత, ప్రేమ, అనురాగం, సోదర భావం, సామాజిక స్పృహ లాంటి సద్గుణాలకు ప్రతీక కూడా. ఒక్కో పండుగ ఒక్కో మార్గంలో వీటిని చాటి చెబితే 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగే వినాయక చవితి వేడుకలు ప్రజల్లో ఆ గుణాలను రెట్టింపు చేస్తాయి. కాలాలు మారుతున్నా దేశమంతటా వినాయక చవితి వచ్చిందంటే ప్రజల్లో ఒక్కటే స్ఫూర్తి. ఆచారాలు, సంప్రదాయాల పేరుతో మంచి పనులను అడుగడుగునా కళ్ళకు కడతాయి ఈ వేడుకలు. ఐక్యతలోని ప్రయోజనాలను చాటి చెబుతుంది పండుగ. మరి వినాయక చవితి చాటే ఆ సుగుణాలు ఏమిటి? ప్రజలను ఇవి ఎలా ఒకటి చేస్తున్నాయి? ప్రజల్లో విద్వేషాలు పెచ్చుమీరుతున్న ప్రస్తుత సమయంలో చిన్న పెద్ద ఈ పండుగ నుంచి నేర్చుకోవాల్సింది ఏమిటి?
జయ జయ గణనాయక జయ గణనాథ, జయ జయ గణనాయక జయ గణనాథ.
ప్రతి పండుగ పరమార్థము మంచిని చాటి చెప్పడమే. సకల దేవతల్లోనూ తొలిపూజ అందుకునే వినాయక చవితికి ఆ విశేషం మరింత ఎక్కువ ఉంది. కారణం, వినాయకుడు సర్వమంగళ స్వరూపుడు, సకల సుగుణాల కలబోత. వాటి నుంచి మనుషులు ఎంత నేర్చుకుంటే అంత మంచి ఉంది. మనం తెలుసుకుని పిల్లలకు నేర్పించటానికి ఉపయోగపడే ఎన్నో అంశాలు కళ్లకు కడతాయి. వినాయకుడి నుంచే కాదు, ఆయన ఆవిర్భవించిన భాద్రపద శుద్ధ చవితినాడు జరిపే వినాయక చవితి వేడుకలు, ఆ తర్వాత జరిగే నవరాత్రి పూజల సందర్భంగా దేశ ప్రజల ఆచరణలో అది ప్రతిబింబిస్తుంది. పండుగ సందర్భంగా ప్రతిష్ఠించే మట్టి ప్రతిమలు, పూజకు వినియోగించే పదార్థాల ద్వారా పర్యావరణానికి కలిగే ప్రయోజనం మొదలు భుజం భుజం కలిపి 9 రోజుల పాటు ఐక్యతతో వేడుకల్ని నిర్వహించుకునే తీరు వరకు ఇది కళ్లకు కడుతుంది.
మట్టి గణపతి అనేది ఎందుకంటే మట్టితో చేయడం వల్ల ఏమిటంటే అనేక రకమైనటువంటి రోగాలకి ఆయన అన్ని ఎందుకంటే ఏకవింశతి పత్రాన్ని 21 పత్రాలతో పూజ చేయడం అనేది అన్ని రకాల పుష్పాలు కూడా ప్రకృతిని ఆయన ముందు ఉంచడం, సాక్షాత్ ప్రకృతి స్వరూపమే గణపతి. అందువల్ల ఆ అమ్మవారు మనకిచ్చిన గౌరీదేవి ఇచ్చిన మనకి గొప్ప కానుక మనకి గణపతిని ఇవ్వటం. ఈ గణపతిని మనకి అనేక రకాలుగా కొలుస్తుంటారు.
ఈ వినాయక చవితి ఎప్పుడు కూడా ఇంకా రాను రాను, ఎందుకంటే ఇంత అద్భుతంగా జరుగుతూ ఉంది అంటే గణపతికి, వినాయకునికి భవిష్యత్తు బ్రహ్మ అని కూడా మా గతంలో పరమేశ్వరుడు వరం ఇచ్చాడు. అంటే బ్రహ్మకాలం ముగిసిన తర్వాత బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ త్రిమూర్తులలో బ్రహ్మ యొక్క పదవీ కాలం త్వరలో ముగుస్తున్నది. కాబట్టి భవిష్యత్ బ్రహ్మగా కూడా ఈ యొక్క వినాయకుని మనం చెప్పుకుంటా ఉన్నాం ఈరోజు. అదేవిధంగా హనుమంతుని కూడా చెప్పుకుంటా ఉన్నాం. అంటే ఈ ఇద్దరు లోపల, ఇద్దరు కూడా విద్య లోపల అద్భుతమైనటువంటి వ్యక్తులు.
కాబట్టి అపరిమితమైన విద్య ఉంది వీళ్ళ దగ్గర. కాబట్టి ఈ ఈ ఈ రెండు స్థానాలు, ఈ బ్రహ్మస్థానాన్ని హనుమంతుడు కావచ్చు లేదా గణపతి కావచ్చు భర్తీ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈయనకు భవిష్యత్తు బ్రహ్మ అనేటటువంటి యొక్క బిరుదు కూడా ఉన్నది. కాబట్టి రాబోయే కాలంలో బ్రహ్మస్థానాన్ని ఈయన పూర్తి చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ వినాయక చవితిని అద్భుతంగా అందరూ జరిపి భక్తి శ్రద్ధలు జరిపి పూజించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
వినాయక చవితి సందర్భంగా బిల్వ, శమీ సహా 21 పత్రాలతో పూజ చేస్తారు. దీని వెనుక ఆధ్యాత్మిక నేపథ్యం మాత్రమే కాకుండా పర్యావరణ హితం దాగి ఉంది. పూజల తర్వాత వినాయక విగ్రహాలను నదులు, చెరువుల్లో నిమజ్జనం చేస్తారు. దీనివల్ల అవి కలుషితమవుతాయి. అయితే చవితికి సమర్పించే 21 పత్రాల వల్ల నీరు కలుషితం కాదు. విగ్రహంతో పాటు నీటిలో వేసే ఈ పత్రాలు 23 గంటల తర్వాత తమలోని ఔషధ గుణాలు కలిగిన ఆల్కలాయిడ్స్ను వదులుతాయి. అవి బ్యాక్టీరియాను నిర్మూలించి జలాల్లో ఆక్సిజన్ పరిమాణాన్ని పెంచుతాయి. ఇది ఒక పర్యావరణ లాభం. ఇక 21 పత్రాలతో పూజించటం వల్ల అవి కొత్త మట్టితో కలిసి వీచే గాలి మనలోని అనారోగ్యాల్ని హరిస్తుంది. వినాయకుడి పూజలో వాడే ఆకులను తాకటం వల్లే కొన్ని వ్యాధులు నయమవుతాయి. కొన్ని రకాల ఆకులు ఒక విధమైన పరిమళాన్ని, ఆరోగ్యకరమైన ప్రాణవాయువును అందిస్తాయి. పూర్వం ఆయుర్వేద వైద్యం చేసే వైద్యులకు మాత్రమే వీటి గుణాల గురించి తెలిసేది. అవి అందుబాటులో ఉండి వైద్యానికి ఉపయోగపడాలంటే ఇరుగు పొరుగు వారి నుంచి వాటి నుంచి తెచ్చుకోవాలని అంటారు. ఈ పూజ ఆ పత్రాలను ఉపయోగించటానికి కారణం వర్షాకాలమే.
ఈ భాగంలో కూడా పూజలో చేసే భాగంలో కూడా కొన్ని ఔషధ గుణములు అంటే వినాయక పూజలో కూడా సాధారణంగా లభించే 21 రకాల పత్రిలు అవి ఔషధ గుణం వల్ల ఉన్నవి. ఈ పూజలో అవి వినియోగిస్తాం కాబట్టి తద్వారా మన పర్యావరణ హితంగా కూడా మారుతుంది. సో కొన్ని దాంట్లో అంటే ఈ పిఓపి తోని కొద్దిగా అనర్థాలు ఉన్నా కానీ ఇప్పుడు ప్రజలలో కూడా మార్పు వచ్చింది. అందరూ మట్టి వినాయకులనే ఎక్కువ వాడుతున్నారు. కాబట్టి ఇదంతా ప్రజాహితంగా పర్యావరణ హితంగా మనం మారుతుంది.
ఈ నవరాత్రోత్సవాల్లో చక్కటి మట్టిని తీసుకొచ్చి ఆ మట్టితో వినాయకుడిని తయారు చేసి ఆ వినాయకుడిని నిమజ్జనం చెరువులో చేస్తాం. ఈ మట్టి ఆ చెరువులో కలిసినప్పుడు ఆ మట్టి యొక్క శక్తి వల్ల నీరు శుద్ధి అవుతుంది. అలాగే 21 పత్రులతోటి వినాయకుడిని అర్చన చేస్తాం. ఈ 21 పత్రుల్లో ఒక్కొక్క పత్రిలో ఒక్కొక్క ఔషధీ గుణం ఉంటుంది. మారేడు దళము, ఉమ్మెత్త దళము, ఇట్లాంటి 21 రకాల ఔషధీ గుణాలు ఉండేటువంటి మూలికలను తీసుకొచ్చి ఆ పూజించిన తర్వాత 9 రోజుల తర్వాత తీసుకెళ్లి చెరువులో కలుపుతాం. ఆ చెరువుల నీళ్ళన్నీ శుద్ధి అవుతాయి. అలాగే చెరువులో చేపలు అవి ఉంటాయి కదా, ఈ చేపలకు ఈ ఆకులు అలములు మనం వేసినటువంటి ఆ ద్రవ్యాలు ఆకులన్నీ ఔషధాలుగా మారుతాయి. వాటికి కూడా ఆహారం నెరవేరుతుంది. ఆ తర్వాత చెరువులో నీళ్లు ప్రవహించి పంట పొలాలు శుద్ధిగా ఉంటాయి. అలాగే ఆ చెరువులో నీళ్ళను తాగినటువంటి మనుషులు కూడా సుఖంగా ఉంటారని ఈ ఒక్కటి ప్రకృతికి సంబంధించిన పండగ అన్నట్టు.
వినాయక చవితి వేడుకలు మనుషుల్లో ఐక్యతను పెంచుతాయి. బాధ్యతల్ని, సేవాభావాన్ని చాటి చెబుతాయి. ఎందుకంటే కుటుంబపరంగా ఇంట్లో విగ్రహాన్ని ప్రతిష్ఠించుకుని వినాయక పూజ చేసుకున్నా దేశవ్యాప్తంగా వీధి వీధిలో మండపాలు వెలుస్తాయి.
ఏ వీధికి ఆ వీధిలో స్థానికులు అంతా కలిసి వేడుకలు నిర్వహించుకుంటారు. అందరూ కలిసిమెలిసి పండుగ చేసుకుంటారు. ప్రతిష్టాపన మొదలు విగ్రహ నిమజ్జనం వరకు ప్రతిరోజు కలుసుకుంటారు. ఇది ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుంది. ఇక బాధ్యతల్ని కూడా చవితి వేడుకలు గుర్తుచేస్తాయి. మండపం ప్రతిష్ఠించి పూజలు చేయాలంటే అనేక పనులు ఉంటాయి. అందుకోసం ఒక్కొక్కరు ఒక్కో బాధ్యతను తీసుకుంటారు. తలా ఓ చేయి వేసి పనులు పూర్తి చేస్తారు. దైవకార్యం కావడంతో మరింత బాధ్యతతో పనిచేస్తారు. మామూలు సమయంలో పనిచేయటానికి బద్దకించేవారు సైతం వినాయక చవితి వేడుకల సందర్భంగా పనిచేయటానికి ఆసక్తి చూపిస్తారు. ఇలా మనుషుల్లో బాధ్యతను గుర్తు చేయటానికి ఈ పండుగ ఎంతో దోహదం చేస్తుంది.
ఈ యొక్క విఘ్నేశ్వరుని యొక్క పూజ కనుక చేసినట్లయితే మనకు సకల విఘ్నాలు తొలగిపోతాయి. ఆది గురువుగా, ఆది దేవుడుగా మనం ఆయనకు కొలుస్తూ ఉంటాము. ఆయన పూజానంతరం మాత్రమే మిగతా ఏ కార్యక్రమాలు చేసినా, ఏ దైవిక పూజలు చేసినా, ఎలాంటి కార్యక్రమాలు అయినా కూడా చేసినట్లయితే ఆ విఘ్నాలన్నీ తొలగి అన్ని నిర్విఘ్నంగా చక్కగా తీగ సాగినట్టుగా సాగితాయని చెప్పిన ఉద్దేశంతో ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క ఇచ్చిన వరంతో మొట్టమొదటిసారిగా మనకి హిందూ సాంప్రదాయంలో విఘ్నేశ్వరుడి యొక్క పూజ చేయటం అనేది చాలా ప్రసిద్ధి చెందినది.
వినాయకుని వృత్తాంతం, ఆయన రూపం, మట్టిలో పుట్టి మట్టిలో కలిసిపోయే స్వభావం అనేక విషయాలను తెలియజేస్తాయి. చాటంత చెవులు, పెద్ద పొట్ట, చిన్ని కళ్ళు, ఏనుగు ముఖం, నోటికి అడ్డంగా ఉన్న తొండాన్ని చూస్తే ప్రతి దానిలో పరమార్థం దాగి ఉంది. తక్కువ మాట్లాడమని నోటికి అడ్డుగా ఉన్న తొండం సూచిస్తే, ఎవరు చెప్పినా శ్రద్ధగా వినాలని పెద్ద చెవులు, ఆ విన్నవాటిని దాచుకోవాలని కడుపు చెప్పకనే చెబుతాయి. వినాయకుడికి ఉన్న చిన్ని కళ్ళు ఆయన సూక్ష్మ దృష్టికి నిదర్శనం. ముక్కోటి దేవతలు తల్లిదండ్రుల తర్వాతే అని గ్రహించాడు కాబట్టి వారి చుట్టూ ప్రదక్షిణలు చేసి సకల దేవతలను మెప్పించాడు. విఘ్నాధిపతిగా అవతరించాడు. తల్లిదండ్రులను పిల్లలు గౌరవించాలనే సందేశానికి ఇది ప్రతీక. ఏదైనా కార్యం సాధించాలంటే కావాల్సింది శక్తియుక్తులే కాని సౌకర్యాలు ఆర్భాటాలు కాదని ఆయన ఎలుక వాహనం సూచిస్తుంది. ఇలా ప్రతి అణువణువులో ఒక్కో విశిష్టత దాగి ఉంది.
जय जय।
తాను చూసే చూపుతోటి కానీ, తనకున్న పెద్ద చెవులే కావచ్చు, తనకున్నటువంటి తొండముతోటి ప్రతి అవయవం ఒక్కొక్క జ్ఞానప్రదము గణపతికి ఉన్నటువంటి అవయవం. అలా ఆ గణపతిని చూస్తే చాలు మైమరిచిపోయే సంతోషాన్ని అందరికీ కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గణపతిని విధి విధిన ఏర్పాటు చేసుకొని గణపతికి ప్రీతికరమైనటువంటి విశేష పూజలు చేసుకొని నివేదనలు చేసి ఎంతో విశేషంగా ఆటపాటలతోటి గణపతిని 9 రోజులు ఆరాధన చేసుకుంటూ ఐకమత్యాన్ని ప్రదర్శిస్తుంటారు.
ప్రస్తుత సమాజంలో మనుషుల మధ్య విద్వేషాలు పెరిగిపోతున్నాయి. పగలు ప్రతీకారాలు పురివిప్పుతున్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లల్లో నేర ప్రవృత్తి జడలు విప్పుతోంది. పట్టుమని 15 ఏళ్లు కూడా నిండని పిల్లలు కూడా హత్యలు చేస్తున్న ఉదంతాల్ని చూస్తున్నాం.
అందువల్ల తల్లిదండ్రులు పిల్లల్ని వినాయక చవితి పండుగలో మమేకం చెయ్యాలి. గణనాథుడి కథలు, ఆయన విశిష్టతను గురించి వివరించి ఇతరులతో సోదరభావం, ఐకమత్యంతో ఉండాల్సిన ఆవశ్యకతను వివరించాలి. వినాయకుడు అంటే జ్ఞానప్రదాత, విద్య, వినయం, వివేకం ప్రసాదించే దైవమే గణపతి. అందుకే వినాయక చవితి రోజు పిల్లల పుస్తకాలను ఆ దైవం వద్ద ఉంచి పూజిస్తారు. కాబట్టి పిల్లలపై ఆ వినాయకుడి ఆశీస్సులు ఉండాలంటే పూజలో భాగం చెయ్యాలి. 9 రోజుల పాటు పండుగను ఎలాంటి ఐక్యతతో నిర్వహించుకుంటున్నారో చూపించాలి. ప్రజల్లో వెల్లివిరుస్తున్న సోదరభావాన్ని వారి కళ్లకు కట్టాలి. పెద్దలు కూడా పండుగలోని సానుకూల సారాన్ని గ్రహించి జీవితాన్ని మలుచుకోవాలి. అప్పుడే సమాజంలో శాంతి, సౌభ్రాతృత్వం, ఐక్యత దిశగా అడుగులు పడతాయి. వినాయకుడి ఆశీస్సులతో అలా జరగాలని అందరి కోరిక. ఇక నవరాత్రులు ఏ ఆటంకం లేకుండా పూర్తి శాంతియుతంగా జరగాలని మనసారా కోరుకుందాం.